నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈ రోజు మనము Hashimoto's Thyroiditis గురించి మాట్లాడుతున్నాము. బేసికలీ మనకు Hashimoto's Thyroiditis అనేది ఒక auto immune disorder. Auto immune disorder అంటే మనకి ఇక్కడ మన ఓన్ యాంటీబాడీస్ ఏమైతే ఉంటుంది అది మనకు మన బేసికలీ ఇమ్యూన్ సిస్టమ్ని ప్రొటెక్ట్ చేయాలి. ఇక్కడ మనకు వాళ్ళని రాంగ్ కమ్యూనికేషన్ అయిపోయి మన థైరాయిడ్ గ్లాండ్ పైన ఎక్కువ దాడి చేయడం స్టార్ట్ చేస్తుంది. సో దీనివల్ల ఏమవుతుంది, మనకు థైరాయిడ్ గ్లాండ్ అనేది చాలా హైపర్ యాక్టివ్ అయిపోయి పేషెంట్స్ హైపోథైరాయిడిజంలో ఎండప్ అవుతారు. హైపోథైరాయిడిజంలో మనకు ఎట్లా సిమ్టమ్స్ ఉంటాయి, దాని నుంచి ఎక్కువ సిమ్టమ్స్ హషిమోటోస్ అంటే యాంటీబాడీస్ ఏమైతే ఉంటుంది మన బాడీలో అవి చాలా హై లెవెల్స్ లో ఉంటాయి అనమాట. సో పేషెంట్స్ మనం ఇట్లా మెడిసిన్స్ అన్ని వాడినాక కూడా మనకు ఒక కంట్రోల్ రాక చాలా ఆందోళన, మనకు గుండె దడ ఎక్కువ అవ్వడము, ఇలాంటి సిమ్టమ్స్ తోటి వస్తారు. ఇక్కడ మనకు కాజెస్ వచ్చేసి ఒకటి ఫస్ట్ వచ్చేసి మనకు auto immune disorder. Okay, so symptoms ఇక్కడ ఏముంటాయి అంటే మనకు ఎక్కువ వెయిట్ గెయిన్, అంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసి మనం డయట్ లో ఉన్నాక కూడా మన వెయిట్ అనేది కంట్రోల్ కాక చాలా వెయిట్ గెయిన్ అనేది ఉంటది. సో నెక్స్ట్ పాల్పిటేషన్స్, అంటే మన గుండె దడ అనేది ఎక్కువ యూజువల్లీ మనకు 72 per minute ఉంటది. ఇక్కడ మనకు తట్టుకోలేంట, మన గుండె దడ మనకి ఎక్కువ వినిపిస్తుంది, పడుకోలేకపోతున్నాము అనేది వీళ్ళలో ఉంటది. నెక్స్ట్ యాంగ్జైటీ. యాంగ్జైటీ అంటే మనకు వాళ్ళు ఒక కామ్ దీంట్లో సిచ్యువేషన్ లో ఉండలేరు, అంటే మైండ్ లో థాట్స్ అనేది కంటిన్యూస్ గా వస్తుంటది, చిన్న చిన్న విషయాలకి గాబరి గాబరి అనిపిస్తుంటది. ఇది మనకు యాంగ్జైటీ అని చెప్తాము. దీంతో పాటు కొంచెము హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటది ఫీమేల్స్ లలో. ఎక్కువ Hashimoto's Thyroiditis అనేది మనకు ఫీమేల్స్ లో కనిపిస్తుంది. Males ratio females ratio compare చేస్తే ఫీమేల్స్ లో చాలా ఎక్కువ ఉంటది, హెయిర్ ఫాల్ ఉంటది పేషెంట్స్ కి. నెక్స్ట్ వచ్చేసి మనకు దీంట్లో ఇంకా కొన్ని డ్రై స్కిన్ అనేది ఎక్కువ ఉంటది. ఎంత మనకు బాడీ లోషన్స్, మాయిశ్చరైజర్స్ వాళ్ళు పెట్టినా డ్రై స్కిన్ అనేది కాన్స్టెంట్ గా వాళ్ళకు అవుతూ ఉంటది. ఇది మనది ఒక సిమ్టమ్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇట్లా వాళ్ళను కాన్స్టెంట్ ఎంత చేసినా ఏది చేసినా ఒక స్టాండ్ బై గా సిమ్టమ్స్ అనేది కంట్రోల్ లేక ఉంటాయి. ఇక్కడ మనకు డయాగ్నోసిస్ అంటే రిపోర్ట్స్ ఏం కావాలంటే ఫస్ట్ వచ్చేసి మనకు antibody test. Okay, so antibody test లో మనకు యాంటీబాడీస్ ఏ లెవెల్ ఉన్నది ఏందనేది తెలుస్తుంది. నెక్స్ట్ థైరాయిడ్ ప్రొఫైల్ కావాలి, T3, T4, TSH ఎట్లా ఉన్నది లెవెల్స్ అనేది మనము చూసుకుంటాము. సో ఎక్కువ మంది పేషెంట్స్ లా TSH అనేది కంట్రోల్ లేక పెరుగుతూ వెళ్తుంది అనమాట. అంటే మనం ఎన్ని మెడిసిన్స్ ఇచ్చినా ఏది ఇచ్చినా వాళ్ళకు TSH level constant గా పెరుగుతూ ఉంటది, కానీ ఒక లెవెల్ కంట్రోల్స్ అనేది రాకపోవడము. దీంతో పాటు థైరాయిడ్ స్కాన్ అంటే మన యాక్టివిటీ థైరాయిడ్ గ్లాండ్ ఎట్లా ఉంది అని చూడడానికి మనము కంపల్సరీ థైరాయిడ్ స్కాన్ అనేది సజెస్ట్ చేస్తాము. ఇక్కడ మనకు హోమియోపతి మెడిసిన్స్ వచ్చినప్పుడు మీరు హోమియోపతిలో మనము బేసికలీ జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం అనేది ఇవ్వబడుతుంది. అంటే పేషెంట్ ఒక వాళ్ళ కాన్స్టిట్యూషన్ మళ్ళీ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళకి ఏ సిమ్టమ్స్ ఎక్కువ ఉన్నది, దాన్ని బట్టి మనము మెడిసిన్స్ అనేది ఇస్తాము. థైరాయిడినము, క్యాల్కేరియా కాబు, క్యాలిఫాస్, నెక్స్ట్ సిపియా, ఇలాంటి చాలా మంచి మెడిసిన్స్ హోమియోపతిలో ఉన్నాయి. డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే మీరు ఈ మందులని వాడాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని మన జాగ్రత్తలు అనేది పాటించాలి. జాగ్రత్తలు అని అంటే రెగ్యులర్ గా మనము కొన్ని టైం అనేది మన కోసం తీసి రెగ్యులర్ ఎక్సర్సైజ్, వాకింగ్, యోగా, ప్రాణాయామ, మెడిటేషన్ ఇలాంటివి కంపల్సరీ చేయాలి. ఎవరో ఏమో చెప్తున్నారు, వాళ్ళకి అలా అయింది ఇలా అయింది అనేది వినకుండా మీరు డాక్టర్ పర్యవేక్షణలో మంచిగా మెడిసిన్స్ వాడి, మీరు కరెక్ట్ గా మెడిసిన్స్ వాడి మీ లైఫ్ స్టైల్, డయట్ అన్ని కరెక్ట్ పెట్టుకున్నారంటే దీనిలో మీకు మంచి పరిష్కారం అనేది ఉంటది. Thank you.